ప్రపంచంలోని అత్యాశ అంతమయ్యే వరకు ఎవరో ఒకరు ఎక్కడో ఒక దగ్గర మోసగాడి మోసానికి బలవుతూనే ఉంటారు. అయితే ఇలాంటి సెలబ్రిటీలు డబ్బు కోసం ఎలాంటి కంపెనీనైనా ప్రమోట్ చేస్తారు. ఫైనల్గా దీనివల్ల జనాలే మోసపోవడం జరుగుతుంది. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నటి కాజల్ అగర్వాల్ తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుస్తుందనే సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు స్టార్ హీరోయిన్ అయిన కాజల్ అగర్వాల్ విషయంలో అదే ప్రూవ్ అయింది. ఈమె తమిళనాడులో కోయంబత్తూరులో క్రిప్టో మెరక్స్ పేరుతో రెండు వేల ఇరవై రెండులో ఒక కంపెనీని ప్రారంభించారు. అలా కస్టమర్లకి నమ్మకం రావాలంటే సెలబ్రిటీస్ని రప్పించి గ్రాండ్గా పార్టీ నిర్వహిస్తే జనాలు ఆ కంపెనీలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తారని ఆ కంపెనీ యజమానులైన నితీష్, అరవింద్ డిసైడ్ అయ్యి బ్రాండ్ అంబాసిడర్లుగా కాజల్ అగర్వాల్ని, తమన్నాని ఫిక్స్ చేశారు. ఇక అలా మహాబలిపురంలోని ఒక స్టార్ హోటల్లో కాజల్తో ఒక ప్రోగ్రామ్ను చేయగా అక్కడ ఆమె ఆ కంపెనీని ఆర్గనైజ్ చేస్తూ అందులో ఆర్గనైజ్ పెట్టుబడులు పెడితే ఎక్కువ లాభాన్ని పొందొచ్చని చెప్పడంతో కాజల్ మాటలు నమ్మి అక్కడున్న వారు ఆ కంపెనీలో మూడు కోట్ల వరకు ఇన్వెస్ట్ చేశారు. అలా అక్కడ వచ్చిన రెస్పాన్స్తో ఆ కంపెనీ వారు ముంబైలోని క్రూరల్స్ నౌకలో గ్రాండ్గా పార్టీని ఆర్గనైజ్ చేసి మళ్ళీ కాజల్ని పిలిపించి అక్కడ కూడా క్రిప్టో కరెన్సీ గురించి ప్రచారం చేస్తూ అందరికీ ఆ కంపెనీ గురించి అవగాహన కలిగేలా చేసింది. అలా ఆ కంపెనీని కాజల్ తమన్నాతో ప్రచారం చేస్తూ ఢిల్లీ, ఒరిస్సా, మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ అని పది రాష్ట్రాల్లో ప్రచారం చేయగా ఎక్కువ లాభాన్ని పొందొచ్చని చెప్పడంతో కాజల్ మాటలు నమ్మి అక్కడున్న వారు ఆ కంపెనీలో మూడు కోట్ల వరకు ఇన్వెస్ట్ చేశారు. అలా అక్కడ వచ్చిన రెస్పాన్స్తో ఆ కంపెనీ వారు ముంబైలోని క్రూరల్స్ నౌకలో గ్రాండ్గా పార్టీని ఆర్గనైజ్ చేసి మళ్ళీ కాజల్ని పిలిపించి అక్కడ కూడా క్రిప్టో కరెన్సీ గురించి ప్రచారం చేస్తూ అందరికీ ఆ కంపెనీ గురించి అవగాహన కలిగేలా చేసింది. అలా ఆ కంపెనీని కాజల్ తమన్నాతో ప్రచారం చేస్తూ ఢిల్లీ, ఒరిస్సా, మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కేరళ అని పది రాష్ట్రాల్లో ప్రచారం చేయగా ఇప్పుడు ఆ కంపెనీ యాజమాన్యం అందరినీ మోసం చేసి అరవై కోట్ల వరకు వసూలు చేసి బోర్డు తిప్పేయడంతో బాధితుల్లో ఒకరైన అశోక్ అనే రిటైర్ ఉద్యోగి ఆ కంపెనీ ఓనర్స్తో పాటు తమన్నా, కాజల్ పైన కూడా కంప్లైంట్ చేయడంతో కాజల్, తమన్నా కూడా ఈ స్కామ్లో భాగంగా ఉన్నారని, అందువల్ల ఈ కంపెనీని ప్రమోట్ చేశారనే కోణంలోని కూడా పోలీసులు వీరిద్దరికీ నోటీసులు పంపించి విచారణకు హాజరు కావాలని సూచించినట్టు తెలుస్తుంది. నిజంగానే కాజల్ అగర్వాల్ని అరెస్టు చేయబోతున్నారా? ఒక సేల్స్ గర్ల్ నుండి స్టార్ హీరోయిన్గా ఎలా ఎదిగింది? కాజల్ హడావడిగా పెళ్లి చేసుకోవడానికి గల కారణాలేంటి? రామ్ చరణ్కి కాజల్కి మధ్య అసలు ఏం జరిగింది?
నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. కాజల్ అగర్వాల్ ఈమె పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ పంతొమ్మిదిన మహారాష్ట్రలోని ముంబైలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. తండ్రి వినయ్ అగర్వాల్ వస్త్ర వ్యాపారంలో ఒక వ్యవస్థాపకుడు మరియు ఆమె తల్లి సుమన్ అగర్వాల్ ఒక మిఠాయి వ్యాపారి. కాజల్ వాళ్ళ బట్టల షాపులో సేల్స్ గర్ల్గా కూడా చేసేది. కాజల్కు ఒక చెల్లి కూడా ఉంది. ఆమె నిషా అగర్వాల్. ఈమె తెలుగు, తమిళ మరియు మలయాళ సినిమాల్లో నటి. అగర్వాల్ ముంబై ఫోర్ట్లోని సెయింట్ ఆన్స్ హై స్కూల్లో చదువుకుంది. ఆ తర్వాత జై హింద్ అనే కాలేజీలో ప్రీ యూనివర్సిటీ విద్యను పూర్తి చేసింది. ఆ తర్వాత ఈమె కిషన్ చంద్ చెల్లారాం కాలేజీ నుండి మార్కెటింగ్ మరియు అడ్వర్టైజింగ్ స్పెషలైజేషన్లో మాస్ మీడియాలో గ్రాడ్యుయేషన్ను పూర్తి చేసింది. రెండు వేల పన్నెండులో తన ఎదుగుదల సంవత్సరంలో ఎంబీఏ కలలను కలిగి ఉన్న ఈమె త్వరలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీని సాధించాలని అనుకున్నానని చెప్పుకొచ్చింది. కాజల్ అగర్వాల్ రెండు వేల నాలుగులో హిందీ చిత్రం క్యూన్లో తొలిసారిగా నటించింది. ఆ తర్వాత హో గయా నా, ఇందులో ఆమె ఐశ్వర్యరాయ్ బచ్చన్ సోదరిగా నటించింది. ఆ తర్వాత ఈమె మొదటిసారిగా తెలుగులో రెండు వేల ఏడులో తేజ దర్శకత్వంలో కళ్యాణ్ రామ్తో కలిసి నటించిన లక్ష్మీ కళ్యాణం సినిమాతో అగర్వాల్ తెలుగు సినిమాల్లో మొదటి అడుగు పెట్టింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సగటు వసూళ్లను సాధించింది. ఆ సంవత్సరం తర్వాత ఆమె కృష్ణవంశీ దర్శకత్వం వహించిన చందమామలో నటించింది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సానుకూల సమీక్షలను అందుకుంది మరియు ఆమె మొదటి పెద్ద విజయవంతమైన చిత్రంగా నిలిచింది. ఆ తర్వాత రెండు వేల ఎనిమిదిలో ఆమె తన మొదటి తమిళ చిత్రం పెరారసు యాక్షన్ ఎంటర్టైనర్ పళనిని భారతి సరసన విడుదల చేసింది. ఆ సంవత్సరం వెంకట్ ప్రభు కామెడీ థ్రిల్లర్ సరోజాతో ఆమె మరో తమిళ చిత్రం విడుదలైంది. దీనిలో ఆమె అతిథి పాత్రలో నటించింది. ఈ చిత్రం వాణిజ్యపరంగా మరియు విమర్శనాత్మకంగా విజయం సాధించినప్పటికీ ఆమె పాత్ర చాలా తక్కువగా ఉండటంతో ఈ చిత్రం ఆమె కెరీర్ను పెంచడంలో విఫలమైంది. ఆమె తెలుగులో సుమంత్ మరియు నితిన్ సరసన నటించిన పౌరుడు మరియు ఆటాడిస్తా సినిమాలు సానుకూల సమీక్షలను అందుకోలేదు, కానీ రెండూ బాక్సాఫీస్ వద్ద విజయవంతమయ్యాయి. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో అగర్వాల్ నాలుగు సినిమాలు విడుదల చేసింది. ఆమె మొదటి వినయ్ రాయ్తో కలిసి నటించిన తమిళ చిత్రం మోది విలయడు మిశ్రమ ఫలితాలను సంపాదించి ఆర్థికంగా విఫలమైంది. ఆ తర్వాత ఆమె ఎస్ఎస్ రాజమౌళి తీసిన తెలుగు చిత్రం మగధీరలో రామ్ చరణ్ తేజ సరసన నటించింది. ఆమె మిత్ర అనే యువరాణిగా మరియు ఇందు అనే ఆధునిక మహిళగా ద్వితీయ పాత్రాభినయం చేసింది. అగర్వాల్ నటనకు ఆమెకు ఫిలింఫేర్ ఉత్తమ నటి అవార్డు తెలుగుతో సహా నామినేషన్లను సంపాదించి పెట్టింది. ఈ చిత్రం వాణిజ్యపరంగా విజయవంతమైంది మరియు అనేక రికార్డులను బద్దలుకొట్టి అన్ని కాలాల్లోనే అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు చిత్రంగా నిలిచింది.
ఈ సినిమా రెండు వేల పదకొండులో తమిళంలోని మావీరన్గా మళ్లీ విడుదలై బాక్సాఫీస్ వద్ద కూడా విజయవంతమైంది. ఆమె తర్వాత రామ్ పోతినేని సరసన నటించిన ఆర్య టూ సినిమాలు విమర్శకుల నుండి మిశ్రమ సమీక్షలను అందుకున్నాయి. అయితే ఆమె నటనకు సానుకూల స్పందన లభించింది. ఆ తర్వాత రెండు వేల పదిలో అగర్వాల్ నటించిన తొలి రొమాంటిక్ కామెడీ చిత్రం డార్లింగ్. ఇందులో ఆమె ప్రభాస్ బాల్య ప్రేయసి బందినిగా నటించింది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద వాణిజ్యపరంగా విజయవంతమైంది. ఆమె నటన ఆమెకు రెండో ఫిల్మ్ఫేర్ ఉత్తమ నటి తెలుగు నామినేషన్ను సంపాదించి పెట్టింది మరియు ఆమె ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. ఆ సంవత్సరం తర్వాత ఆమె కార్తీ సరసన తమిళ థ్రిల్లర్ చిత్రం నాన్ మోహన్లాల్లో కనిపించింది. ఇది నిజ జీవిత సంఘటన ఆధారంగా రూపొందించబడింది మరియు సానుకూల సమీక్షలను తెరతీసింది. వాణిజ్యపరంగా విజయం సాధించిన దీనిని తర్వాత తెలుగులో ఆంధ్రప్రదేశ్లో నా పేరు శివగా డబ్ చేసి విజయవంతమైంది. ఆ తర్వాత ఆ సంవత్సరం ఆమె చివరి విడుదల చేసిన జూనియర్ ఎన్టీఆర్ మరియు సమంత సరసన నటించిన రొమాంటిక్ కామెడీ చిత్రం బృందావనం. ఇది విమర్శకుల ప్రశంసలు అందుకుంది మరియు వాణిజ్యపరంగా విజయవంతమైంది. ఈ చిత్రానికి ఆమె ఉత్తమ నటిగా సినిమా అవార్డును గెలుచుకుంది. రెండు వేల పదకొండులో అగర్వాల్ మొదటిసారిగా ప్రభాస్తో కలిసి రొమాంటిక్ కామెడీ చిత్రం మిస్టర్ పర్ఫెక్ట్లో ప్రియా అనే డాక్టర్గా నటించింది. ఈ చిత్రం విమర్శనాత్మకంగా మరియు వాణిజ్యపరంగా విజయవంతమైంది. ఆ తర్వాత ఆమె తన నటనకు గాను మూడో ఫిల్మ్ఫేర్ ఉత్తమ నటి తెలుగు నామినేషన్ పొందింది. ఆ తర్వాత ఆమె వీరాలో అనుష్క శెట్టి స్థానంలో నటించింది మరియు రవితేజ సరసన నటించింది. ఈ చిత్రం మధ్యస్థ సమీక్షలను అందుకుంది మరియు మధ్యస్థ విజయాన్ని సాధించింది. ఆమె ఆ సంవత్సరం తర్వాత అగర్వాల్ రెండు వేల పదిలో అజయ్ దేవగన్తో కలిసి అదే పేరుతో వచ్చిన తమిళ చిత్రం సింగం యొక్క రీమేక్తో హిందీ చిత్రాలకు తిరిగి వచ్చింది. ఆమె గోవా అమ్మాయి కావ్య భోంస్లేగా నటించింది మరియు దాని కోసం ఉత్తమ మహిళా అరంగేట్రం నామినేషన్కు ఫిల్మ్ఫేర్ అవార్డుకు అందుకుంది. ఆ సంవత్సరంలో దడ నాగచైతన్య సరసన నటించింది. ఇది బాక్సాఫీస్ వద్ద విఫలమైంది. రెండు వేల పన్నెండులో అగర్వాల్ గ్యాంగ్స్టర్ చిత్రం బిజినెస్ మ్యాన్లో మహేష్ బాబు సరసన పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా పెద్దగా ఆడలేదు. విజయ్ సరసన ఏఆర్ మురుగదాస్ తీసిన తుపాకీ ఆమె తదుపరి విడుదల. ఆ సినిమాలో నిషా అనే బాక్సర్గా నటించింది. ఈ చిత్రం వాణిజ్యపరంగా పెద్ద విజయాన్ని సాధించింది. ఒక బిలియన్ పన్నెండు మిలియన్ల కంటే ఎక్కువ వసూలు చేసిన రెండో తమిళ చిత్రంగా నిలిచింది. ఆ తర్వాత రెండు వేల పదమూడులో రామ్ చరణ్ తేజ సరసన యాక్షన్ చిత్రం నాయక్లో నటించింది. విడుదలైన తర్వాత ఇది వాణిజ్యపరంగా పెద్ద విజయాన్ని సాధించింది. ఆ తర్వాత ఆమె నీరజ్ పాండే దర్శకత్వం వహించిన దోపిడీ నాటకం స్పెషల్ ట్వంటీ సిక్స్లో అక్షయ్ కుమార్ సరసన టీచర్ ప్రియా పాత్రలో పోషించింది. ఆ తర్వాత ఆమె శ్రీను వైట్ల నటించిన బాద్షాలో జూనియర్ ఎన్టీఆర్ సరసన నటించింది. ఈ సినిమా విడుదలైన తర్వాత విమర్శకులు ఆమె నటనను ప్రశంసించారు. రెండు వేల పదహారులో పవన్ కళ్యాణ్తో కలిసి కె ఎస్ రవీంద్ర దర్శకత్వంలో మసాలా చిత్రం సర్దార్ గబ్బర్ సింగ్లో నటించింది. ఈ సినిమాలు వాణిజ్యపరంగా విజయాన్ని సాధించాయి. ఆమె రెండో తెలుగు సినిమా శ్రీకాంత్ అడ్డాల కుటుంబ నాటకం బ్రహ్మోత్సవం మహేష్ బాబు సరసన నటించింది. ఇది విమర్శనాత్మకంగా మరియు వాణిజ్యపరంగా పెద్ద వైఫల్యం అందుకుంది. ఏప్రిల్ రెండు వేల పదహారులో తేజ దర్శకత్వం వహించిన మరో తెలుగు చిత్రానికి ఆమె సంతకం చేసింది. ఇందులో రానా దగ్గుబాటి సరసన నటించింది. ఆ తర్వాత అజిత్ కుమార్ సరసన నటించిన వివేగం చిత్రానికి సంతకం చేసింది. జూలై రెండు వేల పదహారులో ఆమె తెలుగు చిత్రం ఖైదీ నంబర్ వన్ ఫిఫ్టీకి సంతకం చేసింది. దీనిలో చిరంజీవి నూట యాభైవ చిత్రంలో మొదటిసారి నటించింది. జూలై రెండు వేల పదహారు చివరిలో ఆమె కొరటాల శివ దర్శకత్వంలో మోహన్ లాల్, జూనియర్ ఎన్టీఆర్, సమంత రూత్ ప్రభు మరియు నిత్యా మీనన్ నటించిన జనతా గ్యారేజ్ చిత్రంలో తన మొదటి ఐటెం నంబర్ను ప్రదర్శించడానికి సంతకం చేసింది. ఈ పాట షూటింగ్ రెండు వేల పదహారు ఆగస్టు మధ్యలో జరిగింది. పక్కా లోకల్ అనే ఈ పాట ప్రేక్షకుల నుండి మంచి ఆదరణ పొందింది. అక్టోబర్ రెండు వేల పదహారులో చాలా ఆలస్యంగా వచ్చిన హిందీ చిత్రం ఫైనల్ కట్ ఆఫ్ డైరెక్టర్ విడుదలైంది. ఆమె ప్రధాన పాత్రలో అరంగేట్రం చేయాలని భావించారు. రెండు వేల పదిహేడులో ఆమె రాజకీయ నాటకం నేనే రాజు నేనే మంత్రిలో రానా దగ్గుబాటి పాత్రకు నైతిక సమతుల్యతను ప్రదర్శించే నమ్మకమైన భార్య రాధా జోగేంద్రగా కనిపించింది. రెండు వేల పంతొమ్మిదిలో సీత కోసం దర్శకుడు తేజతో తిరిగి కలిసింది. అక్కడ ఆమె వ్యాపార అభివృద్ధి మరియు డబ్బు కోసం ప్రజలను మోసగించే అహంకారి, స్వార్థపూరిత వ్యాపారవేత్త అనే టైటిల్ పాత్రను పోషించింది. రెండు వేల ఇరవై మూడులో అనిల్ రావిపూడి దర్శకత్వం వహించిన భగవంత్ కేసరిలో నటించింది. రెండు వేల ఇరవై ఐదులో ఆమె తొలి చిత్రం అగర్వాల్ సికిందర్లో సల్మాన్ ఖాన్ మరియు విశాల్ వశిష్ఠతో కలిసి అస్వాహ పారిశ్రామికవేత్త వైదేహి పాత్రను పోషించింది. అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవైన అగర్వాల్ గౌతమ్ కిచ్లుతో తన స్వస్థలమైన ముంబైలో ఒక చిన్న ప్రైవేట్ వేడుకలో వివాహం చేసుకున్నారు. కాజల్ తన గర్భధారణ ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ద్వారా అధికారికంగా ప్రకటించింది. ఆమె పంతొమ్మిది ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండున నీల్ అనే అబ్బాయికి జన్మనిచ్చింది. వీరి వివాహం లాక్డౌన్ సమయంలో జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.